అతిథి ఇంద్ర బ్రతికే ఉన్నాడని గౌతమ్ని మభ్యపెట్టి కాశ్మీర్ వెళ్ళేలా చేస్తుంది. కాశ్మీర్ వెళ్ళిన గౌతమ్ అక్కడున్న హయ్యర్ అఫీషియల్స్తో మాట్లాడుతూ ఉంటారు. చెప్పండి అని వాళ్ళు అడుగుతూ ఉండగా, నేను ఇంద్రనీల్ తమ్ముణ్ణి, మొన్న అతిథి అనే అమ్మాయి వచ్చి ఒక హయ్యర్ అఫీషియల్ని కలిసిందంట. ఎవరిని కలిసింది, నేను మాట్లాడాలి అని గౌతమ్ అడుగుతుండగా సరే అంటూ గౌతమ్ని తీసుకెళ్ళి ఆయనతో మాట్లాడిస్తూ ఉంటారు. అసలు ఆ రోజు ఏం జరిగింది అని అడుగుతూ ఉండగా అక్కడ జరిగిందంతా చెప్పేస్తూ ఉంటారు ఆ ఆఫీసర్ గౌతమ్కి. ఆ రోజు అతిథి ఇంద్రా గుచి అడగడం, అక్కడున్న వ్యక్తిని చూసి అతిథి షాక్ అవడం, ఇంద్ర ఎక్కడా అని అతిథి అడుగుతుండగా గోడ వైపు ఉన్న ఇంద్ర ఫోటోని చూపించడంతో అతిథి షాక్ అవ్వడం, ఇంద్ర ఫోటోకి దండ ఉండడంతో ఏమైంది అని అతిథి టెన్షన్గా అడుగుతుండగా ఆయన సిక్స్ మంత్స్ బ్యాకే టెర్రరిస్ట్ అటాక్లో చనిపోయారని హయ్యర్ ఆఫీసర్ అతిథికి చెప్పడం, ఆ మాట విన్న అతిథి షాక్ అవ్వడం అన్నీ ఆ ఆఫీసర్ గౌతమ్కి చెప్పేస్తాడు. ఇంద్ర చనిపోయిన విషయం గౌతమ్కి తెలుసని కూడా ఆ ఆఫీసర్ అతిథికి చెప్పేస్తాడు. అంటే అహల్య గౌతమ్ ఇన్నాళ్ళు నన్ను మోసం చేశారన్నమాట అని అనుకుని అతిథి కోపంతో ఊగిపోతూ ఉంటుంది. అతిథికి ఇంద్ర చనిపోయాడన్న విషయం తెలిసి పెళ్ళికి ఒప్పుకుంది అని గౌతమ్ పెళ్లి మండపంలో అతిథి ఏం చేస్తుందో అని కంగారుగా మళ్ళీ రిటర్న్ బయలుదేరుతాడు. ఇక అహల్య అతిథితో మాట్లాడడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఏంటి అహల్య అక్కడే నిలబడిపోయావు అంటుండగా నీతో మాట్లాడాలి అతిథి అని అంటూ ఉంటుంది అహల్య. పర్లేదు వీళ్ళందరూ మన వాళ్ళే, చెప్పేయ్, ఏం కాదు చెప్పు అని అంటూ ఉంటుంది అతిథి అహల్యని కావాలని రెచ్చగొడుతూ. లేదు తర్వాత చెప్తానులే అని అంటుండగా సరే నేను రెడీ అవ్వాలి, ఈరోజు నా పెళ్ళి కదా అని వెటకారంగా మాట్లాడుతుంది అతిథి. అహల్య ఏం చేసేది లేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటి టెన్షన్ పడుతున్నావా, నాకు తెలుసు, ఇన్నాళ్ళు నాతో మీరు ఆడుకున్నారు కదా, ఇప్పుడు రివర్స్ డ్రామా ప్లే చేసి మిమ్మల్ని ముప్పు తిప్పలు పెడతాను అని అతిథి మనసులో కోపంగా అనుకుంటూ ఉంటుంది. మరోవైపు గౌతమ్ టెన్షన్ పడుతూనే రిటర్న్ అవుతాడు. ఇక
ఏం చేయాలా అని కార్తిక్ ఆలోచిస్తూ ఉండగా అవంతిక ఒక జ్యూస్ గ్లాస్తో వస్తుంది. నాకేనా, అబ్బా thank you, భర్త అంటే నీకెంత ప్రేమ అని అవంతికని కార్తిక్ అంటూ ఉండగా నీ ముఖం ఇది అహల్య కోసం అంటూ ఉండగా నా కోసం కాకుండా అహల్య కోసం తీసుకొస్తావా అని కార్తిక్ మండిపడుతూ ఉండగా దాన్ని చంపాలి కదా, ఇందులో విషం కలపడానికి తీసుకొచ్చా అని అవంతిక అనేస్తుంది. దాంతో ఓ అవునా అని అంటూనే ఇద్దరూ కలిసి ఆ జ్యూస్లో విషం కలిపి అహల్య ఎక్కడుందా అని వెతుకుతూ ఉంటారు. అటువైపుగా వెళ్తున్న యామిని వాళ్ళ చేతుల్లో జ్యూస్ గ్లాస్ చూసి దాహం వేసి అమ్మయ్య జ్యూస్ ఉందా మీ దగ్గర, నాకు ఇవ్వ ఇలా ఇవ్వండి తాగేస్తాను అంటూ యామిని గ్లాస్ అందుకోబోతుండగా ఆగండి ఆగండి అని వాళ్ళిద్దరూ ఆపేస్తారు. ఏమైంది, ఈ జ్యూస్ మీద నాకు ఇవ్వకూడదా అని యామిని వాళ్ళని కోపంగా అడుగుతుండగా ఇది మీకోసం కాదు అహల్య కోసం, అహల్య చావు ముహూర్తం పెట్టమన్నారు కదా, ఇందులో విషం కలిపాము అని అవంతిక కార్తిక్ చెప్పగానే ఇది ఇంత లేటుగా నా చెప్పేది, ఒకవేళ నేను తాగుంటే నేను చచ్చేదాన్ని అని కోపంగా వెళ్ళిపోతుంది యామిని. ఇక అహల్యని వెతుక్కుంటూ వెళ్ళిన అవంతికకి అక్కడ భానుమతి కనబడుతుంది. ఇక భానుమతిని చూసి అవంతిక ఒక ప్లాన్ వేసి కార్తిక్తో మనం ఇప్పుడు అహల్యకి జ్యూస్ అందిస్తే అహల్య తాగుతుందంటావా అని అడుగుతూ ఉండగా మనం ఎప్పుడూ తనకి జ్యూస్ ఇవ్వలేదు కాబట్టి తాగుతుందో లేదో నాకు డౌటే అని అనేస్తాడు కార్తిక్. మరి ఏం చేద్దాం అని కార్తిక్ అడుగుతుండగా అదిగో మా నానమ్మ ఉంది కదా, దానితో ఇప్పిస్తే ఖచ్చితంగా తాగుతుంది అహల్య అని అనేస్తుంది అవంతిక. అలాగే, కానీ తనెందుకు ఇస్తుందంటావ్ అంటుండగా నేను చెప్తాను పదా అని అవంతిక భానుమతి ముందుకు వెళ్ళి నిలబడుతుంది. నాకోసమేనా జ్యూస్ తీసుకొచ్చింది అంటూ ఉండగా అంత లేదు నీ ముని మనవని కోసం అనగానే అబ్బో వాడి గురించి నువ్వు కూడా ఆలోచిస్తున్నావా, అయినా వాడు జ్యూస్ ఎలా తాగుతాడే అని భానుమతి అంటూ ఉండగా అహల్య తాగితే వాడు తాగినట్టే కదా, నిన్నటి నుండి కడుపుతో ఉన్నానని కూడా లెక్క చేయకుండా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా పనులు చేస్తూనే ఉంది, మేం చెప్తే వినదు, అందుకే నీ దగ్గరికి తీసుకొచ్చాం, నువ్వే ఎలాగైనా తనతో జ్యూస్ తాగించు అని భానుమతి చేతికి జ్యూస్ గ్లాస్ అందిస్తుంది అవంతిక. అలాగే అంటూ అహల్యని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది భానుమతి. ఇక మరోవైపు అర్జున్ ప్రసాద్ సుభద్రాలు ఇద్దరు ఇంకా ఇంద్ర రాలేదని టెన్షన్ పడుతూ ఉండగా అహల్య పెళ్ళి ఎలా ఆపాలి, అతిథితో ఎలా మాట్లాడాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అహల్య దగ్గరికి అర్జున్ ప్రసాద్ సుభద్ర వెళ్ళి వాడు ఫోన్ చేశాడమ్మా గౌతమ్ అని అడుగుతుండగా లేదు మామయ్య నేను ఆయన కోసమే వెయిట్ చేస్తున్నా అంటూ ఉండగా ఇంద్ర ఫోన్ కలవట్లేదమ్మా, వీడు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, అందుకే నీ దగ్గరికి వచ్చాం, నాకేమో టెన్షన్గా ఉందమ్మా అని అర్జున్ అంటూ ఉండగా ఏం కాదు అంకుల్ ఆయన టైంకి వచ్చేస్తారు అని అంటూ ఉంటుంది అహల్య. మార్నింగే వస్తానన్నాడు కదమ్మా, ఇంకా రాలేదు, ఇంద్ర ఫోన్ కలవట్లేదు, ఒక్కసారి అతిథి దగ్గరికి వెళ్ళి ఇంద్ర ఎక్కడి దాకా వచ్చాడో కనుక్కుంటావా అని అడుగుతుండగా అలాగే అని అహల్య వెళ్ళబోతుండగా వద్దమ్మా నేనే వెళ్తాను అంటూ సుభద్ర అతిథి దగ్గరికి వెళ్తుంది. అతిథితో టెన్షన్గా మాట్లాడుతూ ఉంటుంది సుభద్ర.
ఇంద్ర ఎక్కడి దాకా వచ్చాడో నీకేదైనా తెలుసా అమ్మా అని అడుగుతూ ఉంటుంది సుభద్ర అతిథిని. ఏం కాదంటీ, టైంకి వచ్చేస్తాడు ఇంద్ర అని అంటూ ఉంటుంది అతిథి. అలా కాదమ్మా, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఫోన్ కలవట్లేదు, మాకు టెన్షన్గా ఉంది అని సుభద్ర అంటూ ఉండగా గుమ్మం దగ్గర నిలబడి అహల్య ఆ మాటలన్నీ వింటూ ఆయన రాలేరని మీకు ఎలా చెప్పను అని అహల్య ఆలోచిస్తూ ఉండగా ఇంద్ర మాట అంటే మాటే అంటే ఖచ్చితంగా టైంకి వచ్చేస్తాడు అని అంటూ ఉంటుంది అతిథి. నాకు తెలిసి ఈ పాటికి ఎయిర్పోర్ట్లో దిగే ఉంటాడు, కార్లో స్టార్ట్ అయ్యే ఉంటాడు అని గౌతమ్ని ఊహించుకొని అతిథి చెప్తూ ఉంటుంది. అతిథి గెస్ చేసినట్టే ఎయిర్పోర్ట్లో దిగి కార్లో స్టార్ట్ అవుతాడు గౌతమ్. మరోవైపు గుమ్మం దగ్గర నిలబడిన అహల్యని భానుమతి పిలుస్తుంది. టిఫిన్ చేసావా అని అడుగుతుండగా ఇంకా లేదు బామ్మగారు, పెళ్ళి హడావిడిలో పడిపోయాను అంటూ ఉండగా ఈ పెళ్ళికి రావడమే దండగా, అటువంటిది పనులు కూడా చేయడమా, నా మునువన్ని పస్తు పెడతావా, ఫస్ట్ జ్యూస్ తాగు అనగానే నా కోసం మీరు జ్యూస్ తెచ్చారా అని అహల్య అడుగుతూ ఉంటుంది. ఏం నీకోసం కాదు, నా ముని మనువని కోసం, ముందు తాగు అని బెదిరించడంతో జ్యూస్ గ్లాస్ అందుకుంటుంది అహల్య. అప్పుడే శ్రావ్య వచ్చి ఇలా రా నానమ్మ అని లాక్కెళ్ళిపోతుంది. నువ్వు తాగే అంటూ వెళ్ళిపోతుంది భానుమతి. ఇక అహల్య జ్యూస్ తాగబోతూ ఉండగా అత్త అత్త అని అక్కడికి వస్తాడు ఓ బుజ్జిగాడు. ఈ జ్యూస్ ఎక్కడిదత్తా, నువ్వు తాగుతున్నావా అంటుండగా ఎందుకురా నీకు కావాలా అని అడుగుతుంది అహల్య. నాకు కాదు తాతయ్య అడిగాడు అని అనగానే ఇదిగో వెళ్ళివ్వు అని అహల్య జ్యూస్ గ్లాస్ని అందిస్తుంది. అప్పుడు బుజ్జి ఫ్రెండ్ వచ్చి ఆట మధ్యలో వచ్చేసావేంట్రా రా అని అంటూ ఉండగా అత్త నువ్వే ఇచ్చేయి అంటూ మళ్ళీ అహల్య చేతిలో జ్యూస్ గ్లాస్ పెట్టేసి వెళ్ళిపోతాడు అతను. ఇక చేసేది లేక అర్జున్ ప్రసాద్ దగ్గరికి వచ్చి జ్యూస్ అడిగారంట కదా సార్, ఇదిగోండి తాగండి అనడంతో అర్జున్ ప్రసాద్ ఆ జ్యూస్ గ్లాస్ తీసుకొని తాగేసి ఎంటీ గ్లాస్ని అహల్య చేతికి అందిస్తాడు. ఇక అతిథి గదిలో నుండి బయటికి వస్తున్న సుభద్రని చూసి అతిథితో మాట్లాడడానికి వెళ్ళబోతూ ఉంటుంది అహల్య. విషం కలిపిన జ్యూస్ తాగినందుకు అర్జున్ ప్రసాద్కి ఏమైనా జరుగుతుందా? నిజం తెలిసి అతిథి ఎలా ఎందుకు నాటకం ఆడుతుందో, గౌతమ్ ఈ సిచ్యువేషన్ నుండి అహల్య అర్జున్ ప్రసాద్లని ఎలా కాపాడుతాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.